Welcome to Gowri dreams. ఆముక్త పరిణయం 11. మనం ఇప్పుడు 9వ శక్తిపీఠం గురించి చెప్పుకుందాం అని చెప్పడం మొదలుపెట్టాడు విశ్వనాథ్. 9వ శక్తిపీఠం ఉజ్జయిని మహంకాళి. సప్తమోక్షదాయక పట్టణాల్లో ఒకటైన ఉజ్జయిని నగరంలో సతీదేవి పై పెదవి పడిందని దేవి భాగవతం చెబుతోంది. ఆ శక్తి మహంకాళిగా రూపుదాల్చి ఆ నగరాన్ని రక్షిస్తుందని ప్రతీతి. ఈ ఆలయంలో అమ్మవారు మహాలక్ష్మి, మహాసరస్వతుల నడుమ కొలువై ఉంది. పూర్వం ప్రజలను హింసిస్తున్న అంధకాసురుడనే రాక్షసుడితో మహాకాళేశ్వరుడు యుద్ధానికి తలపడ్డాడట. బ్రహ్మదేవుడి వర ప్రభావంతో అంధకాసురుడి రక్తం ఎన్ని చుక్కలు నేల చిందితే అంతమంది రాక్షసులు పుట్టుకొస్తున్నారు. అప్పుడు ఆదిపరాశక్తి కాళికాదేవి అవతారం దాల్చి యుద్ధభూమిలో నిలిచి తన పొడవైన నాలుక చాచి అంధకాసురుడి రక్తం ఒక్క బొట్టు కూడా నేల చిందకుండా తాగేసి అంధకాసురుడిని సంహరించింది. స్థానికులు ఈ దేవిని గ్రహకాళికగా కొలుస్తారు. కాళిదాసు నాలుకపై బీజాక్షరాలు రాసి మహాకవిని చేసింది ఈ తల్లేనని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఉజ్జయిని మహానగరం ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కూడా ఇక్కడే ఉంది. ఇక 10వ శక్తిపీఠం ఇప్పుడు మనమంతా ఉన్న పీఠికాపురం. పీఠికాపుర పురుహూతికాదేవి శక్తిపీఠమే 10వ శక్తిపీఠం. పురాణ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం పిఠాపురం. పుట్టింట పుట్టెడు అవమానం పొంది అగ్నికి ఆహుతైపోయిన అమ్మవారి పీఠం పడ్డ ప్రదేశం కనుక అమ్మవారిని పీఠాంబిక అన్నారు. మన పిఠాపురంలో ప్రసిద్ధి చెందిన పురాతన ఆలయం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలోనే నా తల్లి ఆ జగన్మాత ఆలయం కూడా ఉంది. ఇక్కడ అమ్మవారు చతుర్భుజి, అత్యద్భుత సౌందర్యరాశి. మన అమ్మవారి దగ్గర శ్రీచక్రం ఉంటుంది. ఈ అమ్మకు పురుహూతిక అనే పేరు రావడానికి ఒక కథ చెబుతారు. పూర్వం ఇంద్రుడు గౌతమ మహర్షి భార్య అయిన అహల్యను మోసం చేస్తాడు. మహర్షి శాపంతో సహస్రాక్షుడవుతాడు. ఆ శాపం పోగొట్టుకోవడానికి ఇంద్రుడు జగజ్జనని కోసం తపస్సు చేసి ఆవిడ ఆశీర్వాదంతో తన శాపం పోగొట్టుకున్నాడు.
పురుహూతుడు ఆరాధించిన దేవి కనుక ఈవిడ పురుహూతిక అయ్యింది. ఈ పిఠాపుర క్షేత్రం పాదగయ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. దత్త అవతారం అయిన శ్రీ పాదవల్లభులు జన్మించిన క్షేత్రం కూడా ఇదే. ఇక్కడ స్వయంభూగా వెలిసిన పురుహూతికాదేవి విగ్రహం భూగర్భంలోకి వెళ్ళిపోయింది. అయితే ఇటీవల కాలంలో అందరూ అమ్మ గుడి గురించి అడుగగా కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న పెద్దలు శృంగేరి పీఠాధిపతి శ్రీ భారతీ తీర్థస్వామి తన సమస్యను వివరించారు. అంతటా భారతీ తీర్థస్వామి వారు ఒకనాడు వ్యాసుల వారు ఈ క్షేత్రాన్ని సందర్శించారని, అప్పటికే అమ్మ విగ్రహం భూగర్భంలోకి వెళ్ళిపోయిందని, వ్యాసుల వారు దివ్య దృష్టితో అమ్మను దర్శించి ఆమె రూపాన్ని వర్ణించారు అని, ఆ వర్ణన ప్రకారంగా అమ్మ విగ్రహం చేయించి శాస్త్రోక్తంగా ప్రతిష్ఠ చెయ్యమని అనుగ్రహించారు. అప్పుడు ఆ పెద్దలంతా కలిసి శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో పురుహూతిక అమ్మవారిని ప్రతిష్ఠించారు. పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అని చందాన అంత మహిమ కల పురుహూతిక అమ్మవారు మన దగ్గరే ఉన్నా అది గ్రహించక కొంతమంది మూర్ఖులు ఆ తల్లిని నిర్లక్ష్యం చేశారు. బిడ్డలు తల్లిని నిర్లక్ష్యం చేసిన ఆ తల్లి మాత్రం మాతృప్రేమతో మనందరినీ కాచి కాపాడుతూనే ఉంది అన్నాడు విశ్వనాథ్. అవును పెద్దయ్య గారు, అష్టాదశ శక్తిపీఠాలలో ఇది ఒక శక్తిపీఠమే అనుకున్నాము. ఈ తల్లి మనల్ని కాచి కాపాడుతుందని తెలుసు. కానీ ఈ తల్లి మహత్తు గురించి ఇప్పటి వరకు తెలియదు. తెలుసుకోవాలని కూడా మేము ఎవ్వరం ప్రయత్నించలేదు. ఈరోజు ఈ కుర్రాడి పుణ్యమా అని మన తల్లి మహత్తు వినే భాగ్యం కలిగింది అన్నారు అక్కడ ఉన్న కొంతమంది పిఠాపుర పట్టణవాసులు. అది సర్వసాధారణం నాయన. మన చుట్టూ ఉండే మనుషులు లేదా వస్తువులు, చివరికి నా తల్లి పురుహూతికాదేవి, అది ఎవరైనా కానీ మనకు అందుబాటులో ఉన్నంత వరకు, మన పక్కనే ఉన్నంత వరకు మనం వారి విలువ తెలుసుకోలేము. వారి గురించి ప్రపంచమంతా తెలిసిన తరువాత అప్పుడు వారు ఎంత విలువైన వారో మనకు తెలుస్తుంది. ఇప్పుడు నా తల్లి విషయంలో కూడా అదే జరిగింది అన్నాడు విశ్వనాథ్. ఇప్పటికైనా తెలుసుకున్నాం, సంతోషంగా ఉంది తాతగారు. మిగిలిన శక్తిపీఠాల గురించి చెప్పండి. పురుహూతిక అమ్మవారికి మరొక మారు అందరూ నమస్కరించుకున్న తరువాత అడిగాడు ప్రణవ్. సరే నాయన. ఇక 11వ శక్తిపీఠం జాజ్పూర్లో కొలువై ఉన్న గిరిజాదేవి. దేవి నాభి ప్రాంతం ఇక్కడ పడిందని చెబుతారు.
ప్రస్తుతం ఉన్న ఆలయం 13వ శతాబ్దంలో నిర్మించబడింది. ప్రధాన విగ్రహం దేవి దుర్గా. ఆమెను విరజాదేవి లేదా గిరిజాదేవిగా పూజిస్తారు. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఈ విగ్రహం మహిషాసుర మర్దినిగా వర్ణించబడింది. దుర్గాదేవికి రెండు చేతులు ఉన్నాయి. రాక్షసుడు మహిషాసుర ఛాతిపై ఒక చేత్తో ఈటెతో మరియు మరొక చేత్తో తోకను లాగడం, ఆమె పాదాలలో ఒకటి సింహంపై మరొకటి మహిషాసుర ఛాతిపై పెట్టి నీటి గేదెగా చిత్రీకరించబడింది. విగ్రహం కిరీటంలో వినాయకుడు, నెలవంక మరియు శివలింగం ఉన్నాయి. గిరిజాదేవి యొక్క ప్రధాన ఆలయానికి సమీపంలో ఉన్న బావిలో భక్తులు తమ పూర్వీకులకు పిండ ప్రదానం చేస్తారని ఇక్కడ స్థానికులు చెబుతారు. ఈ ఆచారాలు చాలా భక్తిగా నిర్వహిస్తారు. ఈ పిండాలు నేరుగా కాశీకి చేరుకుంటాయని ప్రజల నమ్మకం. నేరుగా కాశీకి వెళ్ళని ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు ఇక్కడ బావి దగ్గరే పితృదేవులకు పిండ ప్రదానం చేస్తారు. ఇక్కడ పిండ ప్రదానం చేస్తే కాశీలో చేసిన పుణ్యం వస్తుందని వారి నమ్మకం. బావి లోతు ఎక్కడో 4 నుంచి 5 అడుగుల వరకు ఉన్నట్లు తెలుస్తుంది, కానీ అది ఎప్పుడూ ఎండిపోలేదు. గిరిజాదేవి రాక్షస సంహారం చేసి ప్రజలను నిత్యం కాపాడుతూ ఉంటుంది. అందుకే ఆ తల్లి ఆలయానికి వెళ్ళిన వారికి వారి మనసులో ఉండే రాక్షస ఆలోచనలు కూడా అంతం అయిపోతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. ఈ తల్లి దయామయురాలు, కాచి కాపాడుతూ ప్రజలకు నిత్యం నమ్మకం కలిగిస్తూ వారిని రక్షిస్తూ ఉంటుంది. ఇక 12వ శక్తిపీఠం ద్రాక్షారామంలో వెలిసిన మాణిక్యాంబ. సతీదేవి ఖండితాంగాల్లో ఎడమ చెంప పడినట్లు చెప్పే ప్రదేశం ద్రాక్షారామం. దక్షవాటికగా వ్యవహరించే ఈ గ్రామం పంచారామ క్షేత్రం కూడా. సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి రాజ్యంలోని దక్షిణ భాగమే ఈ ప్రాంతమని, ఆ చక్రవర్తి కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నాడని అంటారు. ఒకసారి వ్యాస మహర్షి కాశీకి వెళ్తే శివుడు ఆయన్ని పరీక్షించదలిచి తిండి దొరకకుండా చేశాడట. అప్పుడు వ్యాసుడు కోపంతో కాశీ పట్టణాన్ని శపించబోగా అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమై ఆయనకు ఆయన పరివారానికి అన్నం పెట్టిందట. శివుడు మాత్రం వ్యాసుడిపై కోపంతో ఆయన్ను కాశీ విడిచిపెట్టి వెళ్ళమన్నాడని, అప్పుడు అన్నపూర్ణాదేవి వ్యాసుణ్ణి ద్రాక్షారామంలో కొంతకాలం ఉండమని చెప్పిందని పురాణ ప్రతీతి. అమ్మ జగన్మాత బిడ్డ ఆకలితో ఉంటే సహించలేదు కదా, అందుకే తన బిడ్డకు అన్నం పెట్టి భర్త వెలివేసిన తన ఒడిలో స్థానం కల్పించింది. జగన్మాతకు దయకు ఇంతకంటే ఉదాహరణ ఇంకేముంది అంటూ మనసులోనే ఆ తల్లిని తలుచుకొని నమస్కరించాడు విశ్వనాథ్. అతని మాటలు విని చుట్టూ ఉన్నవారు కూడా నిజమే అనుకుంటూ తల్లికి నమస్కరించారు. తర్వాత మళ్ళీ విశ్వనాథ్ మాట్లాడడం మొదలుపెట్టి, ఇక 13వ శక్తిపీఠం గౌహతిలోని కామాఖ్యాదేవి. అసోం రాజధాని గౌహతిలోని నీలాచల పర్వత శిఖరంపై సతీదేవి యోని భాగం పడిందని, అందుకే ఈ అమ్మవారిని కామాఖ్యాదేవిగా కొలుస్తారని స్థల పురాణం. అందుకు నిదర్శనమా అన్నట్లు ఈ గుడిలో విగ్రహం ఉండదు. గర్భగుడిలో యోని భాగాన్ని తలపించే రాతి నిర్మాణం ఉంటుంది. సర్వకాల సర్వావస్థల్లోనూ ఆ భాగం నుంచి నీరు ఊటలా స్రవిస్తూ ఉంటుంది. ఏటా వేసవి కాలంలో 3 రోజుల పాటు ఆ నీరు ఎర్రగా ఉంటుంది. ఆ సమయం దేవికి ఋతుస్రావ సమయంగా పరిగణిస్తారు భక్తులు. సంతాన ప్రాప్తి లేనివారు ఈ తల్లిని నిష్టగా పూజించడం వల్ల సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం అని విశ్వనాథ్ చెప్తూ ఉండగానే అతని వాక్ ప్రవాహానికి ఆటంకం కలిగిస్తూ అక్కడికి వచ్చాడు కైలాష్. తాతగారు, వేళపాల చూసుకునే పని లేదా మీకు? ఇప్పుడు సమయం ఎంత అవుతుంది? ఉదయం కొంచెం కూడా తినకుండా వచ్చేశారు. ఇలా అయితే మీ ఆరోగ్యం ఏం కాను? వస్తూనే తాత మీద అరిచాడు కైలాష్. అన్నయ్య, తాతయ్య శక్తిపీఠాల గురించి చెప్తున్నాడు, ఎంత బాగా చెప్తున్నాడో విను అన్నయ్య, ఎందుకు గొడవ చేస్తావు అంది ఆముక్త. అవును బాబు, రండి కూర్చోండి, మీరు కూడా వినండి అన్నాడు పూజారయ్య. ఇంకా ఆపండి, ఆయన చెప్పడం మీరు వినడం అంతా బాగానే ఉంది. ఏమైనా కొంచెం తిని తర్వాత ఇలాంటి పనులు చూసుకోవాలి, కానీ అసలు ఏమీ తినకుండా కూర్చుంటే ఆరోగ్యం ఏం కావాలి? బయలుదేరండి తాతగారు అన్నాడు విశ్వనాథ్. అతని మాటలకు నిజంగానే విశ్వనాథ్ వెళ్ళిపోతాడేమో అని అతని వైపు కొంచెం భయంగా చూశాడు ప్రణవ్. అతడు వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పటికి కలుస్తాడో, తాతగారితో స్నేహం ఎలా ఏర్పరచుకోవాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉండిపోయాడు.
సరే, మరి మనం మిగిలిన శక్తిపీఠాల గురించి తరువాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.